జగన్మోహన్ రెడ్డి అంటే నాకు కోపం, ద్వేషం అనుకుంటారు. అదేవిధంగా నేను జగన్మోహన్ రెడ్డిని ఎదిరిస్తాను, ప్రశ్నిస్తాను, విమర్శిస్తాను, అది అందరికీ కూడా తెలుసు. కానీ ఒక్క విషయంలో మాత్రం నేను జగన్మోహన్ రెడ్డిని విపరీతంగా ప్రేమిస్తాను. ఏంటి, ఎప్పుడు ఎదురు తిరిగేవాడు, ప్రశ్నించేవాడు, విమర్శించేవాడు ఒక్కసారిగా ప్రేమిస్తున్నాడు అని అనుకుంటున్నారా? ఏమీ లేదండి. జగన్మోహన్ రెడ్డి నవరత్నాల్ని నెరవేర్చడంలో సఫలీకృతమయ్యాడు. అది మామూలు విషయం కాదు. అలాంటి నవరత్నాల్ని, అలాంటి సంక్షేమ పథకాల్ని వాటిల్లో గెలవడం అంటే మామూలు విషయం కాదు. ఏంటి ఆ నవరత్నాలు? ఆయన ఏ విధంగా పెంపొందించాడు, ఏ విధంగా రూపొందించాడు, ఏ విధంగా వాటిని సఫలీకృతం చేశాడో ఒకసారి చూద్దాం రండి. ఇలా చూడండి, జగన్మోహన్ రెడ్డి ఆ, రూపొందించినటువంటి సంక్షేమ పథకాల కింద వచ్చేటువంటి ఆ, మొత్తం ఉండేటువంటి నవరత్నాలు. ఒకటి, ఎంజాయ్ విత్ గంజాయ్, బాయ్ బాబాయ్, భారీ ముద్దు తల్లి చెల్లి వద్దు, పాన్ ఇండియా ప్యాలెస్లు, నా భూతే నా భవిష్యత్తు, ప్రకృతి కకృతి, ఎదిరిస్తే వేసేస్తా, వీధికో swimming pool, battle with bottle. అంటే మొత్తం కూడా తొమ్మిది నవరత్నాలు సంక్షేమ పథకాలు.